అందరికీ పేరు పేరున మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తాను అయితే అయితే అన్నింటి మా పాదయాత్ర నిన్న సూపర్ సక్సెస్ అంట ఎందుకంటే మామూలుగా పాదయాత్ర రాజకీయాల కోసం చేస్తారు ఎలక్షన్ ఎన్నో చేస్తాయి దాన్ని మా అపోజిషన్ వాళ్ళు దాన్ని నిందించారు కూడా ఎలక్షన్లో చేయాలని అనవసరంగా దగ్గర లేకుండా చేసిన తింటారు కానీ మేమేమంటామంటే రాజకీయాల కోసం కొద్దిగా భక్తులు నేను ప్రజల కోసం కాబట్టి ఈ సమయంలో ఎన్నికలు లేకున్నా ఏమీ లేకున్నా పాదయాత్ర వచ్చింది అన్నింటికంటే ముఖ్యమైన ఇంట్లో పాదయాత్ర అందుకొని రాజకీయ పర్పస్ కాదు మనం నా పర్పస్ అయితే ఈ మెసేజ్ పోవాలి రైతులు ఇతర కోసం పద్ధతులు మెసేజ్ పోవాలి అన్నింటికంటే మంచి ఏంటంటే బ్రహ్మాండంగా మీ అంతా చూసినా మన కొడుకలు బ్రహ్మాండ దీన్ని దీనికి దీన్ని దీనికి విజయ్ రైతులే కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు వచ్చి వాళ్ళ సపోర్ట్ కాదు వాళ్ళ సమస్యలు జరుపురా కుల కుంతులు వచ్చింద్రు గొలకలు వచ్చింద్రు మత్స్సుకారులు వచ్చిండ్రు వాళ్ళు ప్రతి ఒక్క వర్గం వాళ్ళు మందులో వచ్చాక మేము కూడా ఆశ్చర్యపోయి ఆశ్చర్యపోయింది మేము మామూలుగా రైతుల పక్షాన పోరాడుతున్నాం కదా కొన్ని స్టార్ట్ చేసింది నిన్న అందరూ వచ్చి కూడా మా కొర కూడా మీరు పోరాడాలి సార్ మా మెసేజ్ కూడా ముందుకు తీసుకోవాలి మా గురించి కూడా మాట్లాడచ్చాను విచిత్రం ఏంటంటే ఈ ప్రభుత్వానికిన్నంత వ్యతిరేకత నేను కూడా ఊహించిన ప్రయత్నం ఉన్నాను దాని తోడు ఈ మెసేజ్ ఏదైతుందో మేము గవర్నమెంట్ చేరగలన్న మెసేజ్ మీద బ్రహ్మాండంగా గవర్నమెంట్ పోయింది దీనివల్ల లాభం కూడా ఉంటుంది కొంత కొంత శాతం వైఖరి పాటించే ఉదాహరణ ఏం అంటే మీ అందరికీ చాలా మందికి విషయం తెలియదు మంచి తెలిసినప్పుడు విషయం తెలియదు ఏంటంటే ఇప్పటికైనా జగిత్యాల జిల్లాలో జగిత్యాల జిల్లాలో నాలుగున్నర లక్షల మెట్రిక్ నెల టార్గెట్ ఏది వరి రాష్ట్రం ఎక్వైర్ చేసింది ఎక్సా ముప్పై కిలో అంటే వీళ్ళు ఎక్వైర్ చేసి చేయాల్సిన దాంట్లో పది శాతం కూడా ఎక్వైర్ ఇంకా నెల రోజులు అయిపోయి బామ్మ రైతులందరూ రోడ్డు మీద ఉంటున్నారు మేము పూర్తిగా కళ్ళ దగ్గర రైతుల దగ్గర అవుతాయి ఎన్ని రోజులు ఏంటంటే నెల రోజులు అయింది ఇదే మనకు టీఆర్ఎస్ అవుతున్నప్పుడు గంగ కల్లా ఆగస్టు కల్లా ఈ మాస్ స్టార్ట్ అయిపోయింది ఏది అగ్రిమెంట్ రైస్ పిల్లతో కానీ బోనస్ పిల్లలు కానీ ఇవన్నీ కూడా ఆగస్టు కార్యక్రమం అది ఇప్పుడు ఏమైంది నాకు నవంబర్ రెండవ కూడా అయిపోయింది ఇప్పటికీ కేవలం ఇప్పటికి ఇంకా అగ్రిమెంట్ కాదు రైస్ పిల్లలతో కేవలం ఎన్ని శాతం ఎక్వైర్ చేసిన ఇప్పటికీ అగ్రిమెంటే చిత్ర చెప్పాలి సన్నమండలకు బోనసే పెట్టి ఐదు వందల రూపాయలు మీరు ఊహించరు ఊహించరు ఎంత ఎక్వైర్ చేసి మన జిల్లాలో ఎవరైనా ఉంచగరా ఎవరు నువ్వు వెల్లు వెళ్ళాలి కదా సార్ సున్నా అర్థమైనా సున్నా అనేది ఒక్క కిలో కూడా కిడ్డలు అయింది కదా ఐదు కిలో కూడా ఐదు రూపాయలు పోస్ట్ ఒక్క కిలో కూడా కొన్ని రూపాయల వరకు అంటే ఆలోచన చేయలేదు రాందంటే ఇంత బ్రహ్మాండంగా మనం ఏ మెసేజ్ పంపించామో ఆ మెసేజ్ అక్కడ చేయండి నాకు విశ్వాసం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడన్నా మీరు వచ్చి తొందర తొందరగా రైతుల నుంచి ఫలితాన్ని కొనుగోలు చేస్తారన్న కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది అంటే మరి పెట్టిన ప్రెషర్కి మీరు సహకరించడానికి మీరు మీడియా ద్వారా కూడా మెసేజ్ పంపించినందుకు ఎందుకంటే ఎనిమిది శాతం ఇంకొక బాధాకర విషయం మన ఏం జరుగుతుంది అంటే రైతులు ధరగా కమ్ముతున్నారు ఎంత కమ్ముతున్నాను పదిహేడు వందలు పదిహేను వందలు అమ్ముతారు బయట ధర మన ఎంఎస్పి అంతా రెండు వేల మూడు వందలు ఏమైంది ఐదు వందల రూపాయలు ఇక్కడ లాస్ బోనస్ ఇస్తాను అదే కోట వెయ్యి రూపాయలు లాస్ రాసు చూసుకుంటూ పోతే దగ్గర దగ్గర మాకు వచ్చే సమాచారం ప్రకారం నాలుగున్నర లక్షలు పెట్టిండలు గవర్నమెంట్ కొనాలి మాకు ప్రసిద్ధి ఏంటంటే దగ్గర దగ్గర ఇప్పటికే రెండు లక్షల మెట్రిక్ టన్నులు రైతులు సైజులకి పంపిస్తామని చెప్పి ఒక సో ఏంది ఒక్కొక్క రిటర్న్ క్యాజీ రూపాలన్నా రెండు లక్షల మెట్రిక్ టన్నులు అంటే వందల కోట్ల రాసు ఏది కేవలం జగిత్యాల జిల్లా అంటే వందల కోట్ల రాసు ఒక్కసారి ఆలోచించి ఒక సీజన్లోనే వంద కోట్ల ఇది మన దిగుబడి మీద రాసు వంద కోట్ల రెండోది ఏమైంది రైతు బంధు రైతు రైట్ మందులు రాలేవాళ్ళు అన్నిటికంటే బాధాకరం ఏంటంటే రుణమాఫీలో చిత్ర రుణం వచ్చింది సరే అరవై శాతం డెబ్బై శాతం మంది రుణమాఫీ కాలేదు కాకపోగా ఏం జరిగింది అంటే మనం బిల్ తిన మంచిగా అనుకున్నాను కాకపోగా ఏం జరిగింది ఉదాహరణకు రాజేష్ రాజేష్ రెండు మూడు లక్షల రూపాయల లోన్ ఉంది ముఖ్యమంత్రి గారు ఏం చెప్పి ఐదు లక్షల రూపాయలు కట్టడి మీరు మిగతా రెండు లక్షలనే వెంటనే వదు కట్టేస్తారని ఇప్పుడు రాజీ ఏం చేసిండు మూడు లక్షలు డబ్బులు తీసుకున్నట్టు డబ్బులు లేకనే కదా ఆ లక్ష రూపాయలు పోయిండు మూడు రూపాయలు ఇచ్చి తీసుకొచ్చి రాజీ తీసుకొచ్చి ఏం చేసిండు ఇక్కడ బ్యాంకు కట్టేసిండు ముఖ్యమంత్రి రెండు గారి మనకి కొద్ది అనుకొని లక్ష రూపాయలు తీసుకొచ్చిండు ఇప్పుడు ఏమైంది రాయిచిండు ఆ లక్ష రూపాయలు పోయిందా నేను ఇది వచ్చినప్పుడు రాయిచిండు ఈ రెండు లక్షలు రాలేదు అర్థమైంది అండి అంత దారుణమైన పరిస్థితి మన అయిపోయింది మా రైతుల భాగం తిండి కూడా దొరికిన పరిస్థితి వచ్చింది మా ప్రత్యర్థులేమో అన్నం జీర్ణించక తిరుగుతున్నారు వీళ్ళని మమ్మల్ని పెడతాము నా కూడా నేను అనిపించింది రైతు అనకేమో తిండి దొరుకుతుంది నాకే కాదు మీకు కూడా ఎట్లా అన్నం ఎవరికి జీర్ణించదు కదా ఇప్పుడు మా పక్క పక్కన రైతు అన్న అన్నం లేదు తిన ఒకటే ఒక బాధాకరమైన విషయం అంటే ఎందుకంటే మా కార్యకర్తల భావోయోగాన్ని చాలా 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 హర్ట్ చేసింది కాబట్టి మీరు చెప్తున్నాను వాళ్ళ ఎమోషన్ అంతా కూడా బాగా ఘటం మా మీద తిట్టినారు కొన్నా పర్వాలేదు ఏం రెస్పాన్స్ కూడా లేదు ఎవరు కూడా రెస్పాన్స్ కూడా రాలేదు ఎందుకంటే మా మా సమయము మాట ఒకటి మేము నేర్చుకున్న మార్గము గంగం ఒకటే మేము పక్కకు అయినా పర్వాలేదు మా మీద పోస్టర్లు ఇస్తారు అయినా కూడా పర్వాలేదు నిజంగా చెప్పాలంటే మా కార్యకర్తల మీద జనంలో అంత అంతమంది కార్యకర్తలు తెలుసు కానీ మంది రైతులు రైతులు కూడా గొప్పగా ఉండేది సార్ గిడబ్ సార్ మీరు ఏం చేసినారు మంచి మందికి పోస్టర్ వేసినా చెప్పేస్తాను సార్ రైతులు కూడా నేను అది న్యూస్ అయితే అదే నేను మన చెప్పి తెలియదు అది న్యూస్ అయితే నాకు కావాల్సిన అది కాదు కదా నాకు కావాల్సింది పాదయాత్ర ఈ మెసేజ్ పోవాలి ఎవరికి ఉంటుందో అని చెప్తే మా ఊళ్ళు ఉందా ఏమైతే దారిలో పోయి వేల మంది వెళ్ళినా కుద్యత అయిపోతుంది ఒక నిమిషం సెకండ్ పండ్డం అస్సలు అంటే ఎవరు ముట్టడం మా మీద ఎన్ని పోషన్ చేస్తే ఎవరు కుట్టదు కుందాగా ప్రవర్తించు వెళ్ళిపోయినాము అక్కడికి ఎవరు మాట్లాడదు తిన్నాము అందరూ కూడా ఉందాగా మా బాలీవుడ్ ఆయన కూడా ఎవరు చేయలేదు మేము ఇక్కడ కొరక కాదు కానీ మాయా చిన్న వాళ్ళ ఆధిక్యాలు కాదని దీన్ని మాత్రం సీరియస్గా ఖండిస్తా ఉన్నాం వందకు వంద శాతం ఎందుకంటే ఎవరికన్నా భావోద్వేగాలు ఉంటాయి ఎవరికన్నా ఇమోషన్ ఉంటుంది మా కార్యకర్తలు కూడా ఉంటాయి కదా రైతులు కూడా ఉంటాయి కదా ఎందుకు చిన్న పని మేము అన్నవాళ్ళు చిన్నర పని మేము చేయము నేను మాత్రం ఇప్పుడు కూడా అదే దారిలో పోతున్నాను కానీ మా నాయకుల భావోద్వేగాలు దెబ్బతిశారు మా రైతుల భావోద్వేగాలు దెబ్బతీసారు కాబట్టి చెప్పాల్సిన టైపులు కూడా పట్టని చెప్తున్నాను వంద వంద శాతం దాని మాట చెప్తున్నాను ఇప్పుడు మాత్రం మేము తప్పకుండా మన ధన్యం చేరే వరకు ఇదే పద్ధతిగా ఇదే ఉద్రానం తోలి ఇప్పుడే మనం మా ఫైన్ రాకపోయింది సార్ చూపే ప్రెస్ మేట్ లాగే దాటే సార్ సున్నవీని పోతే నీచే లోయేవాడు చిల్లర లోయవాడు సున్నమినీసలో ఉంటాం మరి మేర రస్తా ఏకీఏ అమ్మలోకి రస్తాను ఒకటి ఇది మా ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నాం అంటే ఇంత మేము కల్లాగే చూసాం మామూలు ఎవరిని ఆవేశపడొద్దు మనం దాని తప్పొద్దని చెప్పి కొట్టే పోస్టర్లు చెప్పాం ఆ పోస్టర్ పెట్టడానికి పోక మేము మంచి రైతుల కోసం పెట్టే కూడా పడేసి దాని మీద మంచి పని పిలిపడం తప్పు మీరు చెడ్డ పని చేసినా మీరు మీరు చెడులో పెట్టినా మేము ముట్టలేదు అంటలేదు కూడా పెట్టేవాడి మేము మంచి దాన్ని కూడా మేము పిలగడం తప్పు కాబట్టి దానికి తగిన టైంలో ఎదిగిన టైం కూడా మేము బ్యాక్ తెలుసుకోలేదు ప్రజల కష్టాలు చాలా ఉన్నాయి కొత్త అత్యం ప్రజల పక్షాన నీళ్ళు వస్తలేవన్నీ నాలుగు రోజుల నుంచి నీళ్ళు లేవు మున్సిపాలిటీలో ఒక రూపాయి నాలుగు ఇవన్నీ చూడమని చెప్పాలి కదా ఇటువంటి మేము మాత్రం వీటి మీద తింటాము మా కళ్యాణ సులర్ మా తులమంగ మహిళలు ఇలా నిజంగా చెప్తున్నా ఎందరు మంది మహిళలు ఏడ్స్ అయిపోతున్నాడు మా ఊళ్ళు పొత్తుంటే దానికి మహిళల దగ్గర ఇక్కడ కూర్చుని ఉంటున్నాం అందరూ వచ్చి మా రోడ్లు మీకు ఎందరు మంది ఏడుస్తూ ఉన్నారు కేసీఆర్ సార్ అండి కేసీఆర్ సార్ సరే మేము హాయిగా తిన్నాం హాయిగా వందాం సార్లు అంటున్నాం ఆ పరిస్థితి ఏం ఇదే పంతాల్లో ఉండకపోతాం మేము అందరూ మంచి ఇదే ఉదాహరణతో మా నాయకులు కానీ మేము కానీ అందరం ఇదే ఉదాహరణతో ప్రజల కోసపోతూ ఉంటాము మళ్ళీ ఒకసారి మీ అందరూ కూడా స్టేట్లో న్యూస్ని హైలైట్ చేసినందుకు రాష్ట్రం అంతా మా పొరట్ల విధులందరికీ మళ్ళీ మళ్ళీ చేతులెత్తి ధన్యవాదాలు తెలుస్తాం అన్న నాకు జీవించదు మీకు కూడా జీర్ణించద్దు నిజానికి ఎవరికి కూడా జీర్ణించద్దు నిజానికి రైతు బంధు రాలి రుణమాఫీ రాలి దిగుబడి కొట్టలేడవారు దాంట్లో మనం అందరూ ఒక జీవన విధానం కనబడపడ్డారు కేసీఆర్ ఈ తీసుకు వస్తారు అప్పు సపోజ్ చేసినా కేసీఆర్ రైతు పంపుని పంపిస్తారు అని అట్టు ఇప్పుడు ఏది వస్తారు కదా వ్యక్తులు కట్టుకుంటూ కూర్చున్నారు సో ఒక్కటైతే జరుగుతుందని నాకు విశ్వాసం కలిగి మీ అందరి సపోర్ట్ కింద తప్పకుండా నాకు అనిపిస్తామని కానీ తొందర తొందరగా మార్కెట్లో నుంచి వరైటీ ఫాలోవర్ చేస్తానన్నా అనిపించింది నేను కరెక్ట్గా నేను మాటిచ్చాను కాబట్టి అందుకోసం రెండోది ఇక్కడి నుంచే నాకు పుట్టిన స సమయంలో గౌడర్లు కానీ మత్స్య దానికులు కానీ ఇటు మన బొల్ల కుమార్ కానీ అంటే అన్ని అన్నారు ముసలంలు అయితే నాకు నాకే ఈ దిక్షను వీడు ముసలి ఏడుస్తూ ఉన్న వీడు కూడా ఏడుస్తుంది కేసీఆర్ ఎక్కడైనా కేసీఆర్ ఎక్కువ మార్చిస్తుంది ఆ పరిస్థితి ఉందంటే ఏ ఒక్క వర్గం కూడా ఆనందంగా లేదు దీంతో నాకు చిన్న రిక్వెస్ట్ ఉంది మీ దగ్గర నుంచి చిన్న రిక్వెస్ట్ ఉంది దయచేసి మీరు ఏం చేయాలంటే వీలైనప్పుడు ఒక రోజు రెండు రోజులు వరి వరి కొనుగోలు కేంద్రాలకు వెళ్ళింద రెండు మూడు ఆర్టికల్ రాసిందంటే ఇంకా కొద్దిగా స్పీడ్ పికప్ అయిపోయి అందరం కూడా న్యాయం చేసే వాళ్ళు ఎందుకంటే అసలు జరిగిన ఎన్ని శాతం కూడా కొనుగోలు జరగదు నిన్న అంటే నాకు కూడా ఎన్ని శాతం మెల్లగా జరుగుతుందనే విషయాన్ని తెలుసు కొనుగోలు చేయాలన్నా నేను చేసే బాగా కేవలం ఎన్ని శాతం అన్న విషయం నిన్న మాకు స్టాటిస్టిక్స్ చెప్తాను ఇవ్వండి చెప్తున్నాను ఏమంటే ఎన్ని శాతం లేదు ఐసీస్ మీరు కొద్దిగా కవరేజ్ చేస్తే దానికి మరి కొలుగోలు కొన్ని చేయాలని చెప్పేసి అదన్నా మా అందరూ కూడా రైతులను కొద్దిగా కాపాడుతున్న వాళ్ళు అందరం అదేవిధంగా చెప్పిన ఇది రిప్రజెంటేషన్ నేను పుట్ట ఒక్కొక్క ఆడితే ఇట్లా పోయినసారి అంతకుముందు మా కుల కోట్లో వచ్చినాయి ఇప్పుడు మొత్తానికి తాగిందని దానివల్ల వాళ్ళకు వచ్చిన నష్టం ఎందుకు మీరు చిన్న చిన్నగా మెసేజ్ ఇస్తే ఒక్కొక్క మెసేజ్ మీరు తీసుకుపోయా మీరు దయచేసి మీకు కొట్టాడుతామంటారు మత్స్య కారణంలో ఏం జరిగింది ఆగస్టులో రావాల్సిన చేపలు నవంబర్కి వస్తుంది ఇప్పుడు ఆగస్టు డెలివరీ తొమ్మిది వందలు చేయమంటే పదమూడు వందలు చేసినటువంటి రూపాయలు వస్తుందని దానికి ఇలా చేపలు వదిలిసిందా పెరగ నవంబర్లో వచ్చింది సరే నవంబర్లో వచ్చినప్పుడు ఏం ఇచ్చిండ్రు కేసీఆర్ గారు అందిస్తే నేను చెప్పడం నేను యాభై ఇస్తామని చెప్పిందండి మీరు సరైన బాబు యాభై నియంగా దండబెట్టమని మా మత్స్యకారులు అడిగిన యాభై కూడా తిరిగి నవంబర్ ఒంబర్ సెకండ్ వచ్చి ఆ యాభై కూడా తింది అది పరిస్థితి మత్స్యకారులు మత్స్యకారుల పరిస్థితి అడిగింది సో మీరు ఒక్క విధంగా ఆలోచిస్తే ఒక గ్రామంలో తీసుకోండి ఒక గ్రామంలో ఉండే రైతులు ఉండదు మత్స్యకారు ఉండదు గీత కార్మికులు కాదు పొల్లూ మర్ గారు అందరు తప్పకుంటే కదా గ్రామంలో మొత్తం ఎంటా ఇకో సిస్టమ్ ఉన్న అందరి ఎవరి చేసే గ్రామంలో అందులో లిక్విడిటీ లేదు గ్రామంలో అంత దారుణంగా ఉంది మీ అందరితో కూడా నిన్న మీరు చేసిన బ్రహ్మాండంగా స్పెషల్గా మీకు ధన్యవాదాలు తెలియజేద్దాం అని చెప్పి నేను Hallo, was dass...